పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరైనా కుట్ర తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విశ్వవిఖ్యాత సార్ ఎన్టీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు యాజ్ ఎ పొలిటీషిన్ యాజ్ఎం లైక్ దిస్ ఎనీథింగ్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఈవేళ ఒక జనసేన పార్టీ పెట్టి ఈవేళ డిప్యూటీ సీఎం అయ్యారంటే వీఆర్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ మన మొత్తం తెలుగు గర్విస్తున్నది పవన్ కళ్యాణ్ గారు ఆయన చంద్రబాబు నాయుడు గారికి సెల్యూట్ పవన్ కళ్యాణ్ గారిని ఏర్మానం కానీ పవన్ కళ్యాణ్ కాదు రావడం ఓకే వచ్చింది అనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా చర్చ ద్వారా పోతున్నాడైనా ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎం గా మీరు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి హరిహరవేరే టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మంచిది చేసుకుందాం రండి మా రండి అని చెప్పుంటే ఒక పెద్ద రోల్ ప్లే ఉంటే ఒక చలనచిత్ర పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము ఎంత గౌరవించేవాళ్ళం సార్ ఎంత బాగుంటుంది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సెంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ ఇవాళ చాలా మేలు జరుగుతుందండి పర్సెంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత మొత్తం గులాస్ అయిపోతున్నారండి మేము నమ్మండి సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పిఆర్స్ మొత్తం వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణ ఐదు వందలు ఉన్న సింగిల్ థియేటర్లు రెండు వందలు చిల్లరకి వచ్చేసాయి ఆంధ్రప్రదేశ్ ఐదు వందల పైన సింగిల్ థియేటర్ మూడు వందల పైసలు వచ్చాయి సింగిల్ థియేటర్ లేకపోతే యొక్క ప్రేక్షకుల పరిస్థితి ఏమిటి మాల్స్ లోని ఆటలులోని ఇటువంటి చోకా థియేటర్స్లో రేట్స్ ఎంత ఉన్నాయి ఎంత బీపత్మైన రేట్స్ అక్కడికి వెళ్ళి ఏదైనా పాప్కార్న్ తింటేనే ఐదు వందల రూపాయల డ్రింక్ రెండు వందల రూపాయల టికెట్ మొత్తం రెండు వందలు మూడు వందలు ఇలాగా ఇలా అనుకుంటే సాగటం మాయా ప్రేక్షకుడు ఎక్కడ సినిమాతో చూడగలుగుతాడు ఏ రకంగా ఎలాగలుగుతాడు ఇవాళ భారతదేశంలో సినిమా పరిశ్రమ అనేది సామాన్యుడికి వినోదం అలాంటి వినోదాన్ని సాగటం మనిషికి దూరం చేస్తుంది బికాస్ ఆఫ్ దీస్ పాలసీస్ కాబట్టి సింగిల్ థియేటర్ బతికించుకోవాలి దానికి పర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనేది ఇప్పటి నుంచి కాదండి నేను ఎందుకు పెట్టానంటే సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ ఈ పర్సెంటేజ్ కావాలని కోరిన వాళ్ళు మేము కూడా ఒకటి నేను కూడా ఒకటి ఆ రోజుల్లో మీరు నమ్మండి మిత్రులన్న కిఎల్ నాన్నగారు గారు పుట్టి సంవత్సరం అధ్యక్షుడుగా మేము విజ్ఞప్తి చేశాం కాలా సి కళ్యాణ్ గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేశాం కాలా కేంద్ర గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేశాం కాలా అలాంటి దశలో మీరు నమ్మండి ఇదే నుంచాం ముందు టెంట్లు వేసాం అక్కడ ఓ సురేందర్ రెడ్డి గారు ఓ కుమార్ గారు ఓ మోహన్ గారు ఓ బెక్క వేణుగోపాల్ గారు నేను ఇంకా అనేక మందిని ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఆదిశేశ్వరరావు గారు తమ్మడి భరద్వాజ్ గారు కేఎస్ రామారావు గారు చదవాడు శ్రీనివాసరావు గారు అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి గారు పెద్ద మంత్రులు సంజీవం ప్రకటించారు ఎన్ని చేసినా ఏమీ కాల వెళ్ళి స్వయంగా నేను వెళ్ళి రామారాయణ గారు రికార్డ్ చేశా నారాయణ పర్సెంట్ సిస్టం కావాలి అది మంచిది ఈ సిస్టమ్ ఉండకూడదు రెండు సిస్టం ఉండకూడదు నేను స్పీరియస్ పోతే మాట్లాడతాను అయామి ఇచ్చు అయామి ఇచ్చు మూమెంట్ అన్నాడు రామారాయణ గారు మహానుభావుడు కీర్చేసి అయ్యారు అది ఇప్పుడు తిరుపతి ఆ తర్వాత అల్లు అరవింద్ గారిని రిక్వెస్ట్ చేశాం నారాయణమూర్తి అందరం అందరం చర్చించుకున్న విషయం మీద ఏది మంచిగా చేద్దామని ఆడైనా కానీ అని పర్సెంటేజ్ జరగల రికార్డ్ చేశాం అందరూ చెప్తాం కానీ ఇది మంచి జరగల పర్సంటే సిస్టమ్ ఇంప్లిమెంట్ కాలా దిల్ రాజు గారిని రిక్వెస్ట్ చేశాం నిజంగా దిల్ రాజు సిస్టమ్కి యాక్సెప్ట్ అని అయినా ఆ డేస్లో కానీ ఫలప్రదం కాలా ఆ టైంలో అప్పుడు ఇండస్ట్రీ పెద్ద మహానుభావుడు మా గురువు కానీ ఇది మంచి జరగల అప్పుడు ఇండస్ట్రీ పెద్ద మహానుభావుడు మా గురువు దాసన ఇంట్లో మా గురువు గారు కెఎస్ రామారావు గారు తమ్ముడు భర్తరాజ్ గారు నేను శ్రీ కళ్యాణ్ గారు అందరూ మీట్ అయ్యాం మీట్ అయిన తర్వాత ఉన్నర్ నాగేశ్వర డిస్ట్రిబ్యూటర్ ఫ్రమ్ తెలంగాణ పెర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఏ సిస్టమ్ కావాలి ఆక్యుపేషన్ పర్సెంటేజ్ కొందరు ఫిఫ్టీ ఫిఫ్టీ కాలంలో కొందరు ఇలా రకరకాలు ఆడుతున్నప్పుడు ఇది తప్పకుండా తేరుతాం ముందు పర్సెంట్ సిస్టమ్ పెట్టాలి రైతు సిస్టమ్ ఉండకూడదు లిస్ట్ మెత్తయ్యాలి అనే దాన్ని ముందు తీసుకురండి మేము విజ్ఞప్తి చేస్తే మా గురువు దాసనాడు దాన్ని యాక్సెప్ట్ ముందు తీసుకుని వెళ్ళారు కానీ బలప్రదంగా కాలే ఇంప్లిమెంట్ కాల లాటర్ ఆఫ్ ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి గారి దానికి వెళ్ళాం ఇది రైట్ చేసాం విజ్ఞప్తి చేసాం టికెట్స్ రేస్ పెంచు కానీ ఈశ్వరుడు కానీ ఆయన కృషి చేశాడు మరి పర్ ప్రదర్శాల సో దిస్ ఇస్ ఏ వెరీ బిగ్ ఇష్యూ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ పర్సెంటేజ్ సిస్టమ్ ఇస్ గోయింగ్ ఆన్ ద ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ నాట్ క్లియరింగ్ అది కావాలి అలాంటి దీవాళ పర్సెంటేజ్ సిస్టమ్ కొలుపుకొచ్చేది దసరో హరిహరి వీరమ్మలకి దీనికి ఒక లింక్ పెట్టి ఏమి సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దానికి చేస్తారని చెప్పి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క దోశ అరహరవేలు మనం ఫోకస్ చేయడం అంటే ఎంత దోణం ఉండేది అది కరెక్ట్ కాదండి అందుకని నేను మనస్ఫూర్తిగా ఇది ఫీల్ అయ్యే నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నా దుర్గేష్ గారిని విజ్ఞప్తి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు మాట చెప్పారు ఇండస్ట్రీ వారు వచ్చి గవర్నమెంట్ ఏర్పాటు వచ్చి పరిగణించవచ్చు కదా మర్యాద పొరుగు కలవచ్చు కదా అన్నారు నేను సుభాష్ కలవాలి రాజులు మీరు కలుస్తాం కానీ విజ్ఞప్తి చేస్తున్నాం పూర్వకాలంలో రాజులు రాజుల దగ్గరికి ఏదైనా ప్రజల సమస్య వచ్చినప్పుడు ధర్మగడ్డ కొడితే లోపలికి వెళ్ళేవారు దాని బిఫోరే రాజులే ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు రక్తబండు పెట్టేవారు మీ ప్రజలకు ఏ సమస్య రండి చెప్పండి అని అడిగేవాడైనా అక్కడక్కడికి తీర్పులు చెప్పేవారు సాల్వ్ చేసేవారు ప్రజలకు మేలు చేసేవాడైనా ఇందులో మా ఊరికి చెరువు కావాలి మా ఊరికి విద్య కావాలి మా ఊరికి వైద్యం కావాలి లైక్ దిస్ లైక్ లైక్ దిస్ అలాగా మీ మినిస్టర్లు కూడా అయిన వెంటనే ఇండక్షన్ పిలిచి ఏ రండి మీకు సమస్యలు ఉన్నాయి నేనేం చేయాలి మేమేం చేయాలి అని చెప్తే మేము కూడా ఎంత ఆనందపడేవాళ్ళం అండి మేము మీ బిడ్డలు అండి స్టేట్ మేము మీకు ఓట్లు వేసిన వాళ్ళం మేము లెగ్ ఇచ్చిన వాళ్ళమే మీ బిడ్డలు మేము హూ మస్ట్ బి రెస్పెక్ట్ ది పీపుల్ ద సేమ్ టైం హూ మస్ట్ రెస్పెక్ట్ ది గవర్నమెంట్ బైస్ సో మై హంబుల్ రిక్వెస్ట్ దయించి ఈ పర్సంటేజ్ సిస్టమ్ పక్కకి పెట్టేయకుండా సిస్టమ్ అనేది మెయిన్ ఇష్యూ కాబట్టి ఎందుకంటే ఆక్యుపై టేకింగ్ కార్పొరేట్ సెటప్ తో ప్రైవేట్ సంస్థలు ఏమైతే ఉన్నాయో ఆ కార్పొరేట్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేస్ బట్ సింగిల్ థియేటర్కి ఏమైంది సింగిల్ థియేటర్ అందరూ వాళ్ళు ఎక్కడో ఫ్యాషన్తో కట్టుకున్నవాడు ఈ తల్లి నమ్ముకున్నవాడు సినిమా అంటేనే తల్లి తండ్రి నిర్మాత తీసేవాడు చూసేవాడు ప్రేక్షకుడు దేవుడు ఇద్దరికి మధ్య సందానికి చూపించే తల్లి సినిమా సినిమా హాల్ ఓ దేవాలయం ఆ దేవాలయాలు బాగుండాలి ఇవాళ ఎన్ని దేవాలయాలు కళ్యాణ మండపాలు అయిపోతున్నాయి ఎన్ని దేవాలయాలు ఇవాళ మూసి పడిపోతున్నాయి బికాస్ దిస్ సిస్టమ్ కాబట్టి మల్టిపుల్ నేషన్స్ ఈ ప్రైవేట్ కంపెనీస్ ఈ కార్పొరేషన్ అందరూ వచ్చేసిన తర్వాత చిన్నచేపని పెద్ద చేప చిన్నమాయని పెదమాయని బెంగళ నాగేంద్రుడు ఆక్టోపస్ కాబట్టి చిన్న నిర్మాతని బతికించుకోవాలి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి సేమ్ టైం పర్సంటేజ్ సిస్టమ్ ఉంటేనే ఇద్దరు బాగుంటారు కాబట్టి దశలో పవన్ కళ్యాణ్ గారు నేను విజ్ఞప్తి చేస్తున్నా పర్సంటేజ్ సిస్టమ్ ఉంచండి సార్ ఇరవై ఐదు వేల బట్టి రావణ కాష్టంలో కాల్తున్న ఏ పర్సంటేజ్ సిస్టమ్ అయితే ఉందో దాన్ని మీరు మళ్ళీ పక్కకి రోసేయకుండా ఏదే దాన్ని అడ్డం పెట్టి దాన్ని మళ్ళీ అట్రస్ చేయకుండా ఆ పర్సంటేజ్ సిస్టమ్ విషయంలో కొనుక్కొచ్చి ఇంప్లిమెంట్ చేసి సగటు నిర్మాతను బ్రతికించండి అప్పుడే మా సినిమా చూస్తారు జనం లేకపోతే ఓటీలు చూస్తారండి వేళ మాలాడు సినిమా చూడాలంటే జనం రావాలి జనం రావాలంటే బరువు పలిసిన వర్గాలు రావాలంటే ఎక్కడ వస్తారండి వాళ్ళ కోసం డబ్బులు పెట్టి ద క్యాట్ కమ్ ఆ ఓటి వస్తున్న చూద్దాంలే ఎన్ని సినిమాలు ఇవాళ బాగా అర్థనాయండి పెర్సెంటేజ్ సిస్టం ఎంత తగ్గిపోయిందండి కాబట్టి సినిమా పథకాలను నిర్మాత పథకాలను ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఇండస్ట్రీ పథకాలు మన కూడా ఉండాలి సరే పెర్సెంటేజ్ సిస్టం కావాలి ఆ సిస్టం కోసం ప్రతిరోజు కృషి చేయాలి